సమస్యలపై పోరాటం చేస్తున్న తమపై అకారణంగా జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే నవీన్ యాదవ్, అతని అనుచరులు దాడి చేశారని వెంగళరావు నగర్ కార్పొరేటర్ దేదీప్యరావు ఆరోపించారు. మధురానగర్లోని ఆమె స్వగృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో దేదీప్య మాట్లాడుతూ, జవహర్ నగర్లోని మసీదు గడ్డ ప్రాంతంలో గత ప్రభుత్వ హయాంలో 2022 నుంచి 2023లో మంజూరైన నిధుల విడుదలలో జాప్యం కారణంగా ఆలస్యమైన అభివృద్ధి పనులు ప్రారంభోత్సవ కార్యక్రమంలో జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే నవీన్ యాదవ్, అతని అనుచరులు దుర్భాషలాడుతూ ఇష్టమొచ్చినట్టు తమ కార్యకర్తలపై దాడి చేశారని పేర్కొన్నారు. పవిత్ర రంజాన్ మాసం ఆరంభం కానున్న దృశ్య మసీదు గడ్డ ప్రాంతంలో గత ప్రభుత్వ హయాంలో మంజూరైన సేవరేజ్ పైప్ లైన్లను త్వరితగతిన కాంట్రాక్టు పూర్తి చేయాలని తాను కోరిన దరిమీల ఇప్పటికే ఒకసారి ప్రారంభోత్సవం జరిగిన అభివృద్ధి పనులను ప్రస్తుత ఎమ్మెల్యే నవీన్ యాదవ్ మళ్లీ ప్రారంభం చేశారన్నారు. ఇదే విషయంలో పనులు సమక్షంలో స్థానిక ప్రజలను కలవడానికి వెళ్లిన తనపై పార్టీ కార్యకర్తలపై ఎమ్మెల్యే అనుచరులు దాడి చేశారని తెలిపారు. అధికారం శాశ్వతం కాదన్న విషయం ఎమ్మెల్యే గుర్తుంచుకోవాలని పేర్కొన్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో తనను అందరూ రౌడీ అంటున్నారని అన్న ఎమ్మెల్యే ఇప్పుడు చేసింది రౌడీయిజం కాదా అని ప్రశ్నించారు. ప్రజాస్వామ్యంలో ప్రజల పక్షాన నిలబడుతున్న బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలపై అధికారపక్ష ఎమ్మెల్యే దాడులు చేయడం జరగదని, ఇకనైనా ఎమ్మెల్యే ప్రవర్తన మార్చుకోవాలని దేదీప్య హితవు పలికారు.
ఈరోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గం వెంగళరావు నగర్ డివిజన్ లో రీసెంట్ గా జరిగిన బై ఎలక్షన్ లో విజయం పొందిన స్థానిక ఎమ్మెల్యే నవీన్ యాదవ్ గారు ఇనాగ్రేషన్ చేయడానికి, సివరేజ్ లైన్ ఇనాగ్రేషన్ చేయడానికి ఇవాళ రావడం జరిగింది. ఈ బడ్జెట్ ముఖ్యంగా చెప్పాలంటే ఇది ఏదైతే ఈ రోజు ఇనాగ్రేషన్ చేస్తాను, కొబ్బరికాయలు కొడతానని చెప్పి వచ్చారో స్థానిక ఎమ్మెల్యే నవీన్ యాదవ్ గారు, ఆ బడ్జెట్ 2022-23 కాను స్థానిక అప్పుడున్న ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారి ఆధ్వర్యంలో అది శాంక్షన్ అయిన బడ్జెట్. దానికి మీకు ప్రూఫ్ కూడా నేను మీడియా అందరికీ కూడా సబ్మిట్ చేస్తాను. ఎందుకంటే 2022-23 ఆ టైంలో శాంక్షన్ అయిన బడ్జెట్ కాను అప్పుడు స్థానిక ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారి ఆధ్వర్యంలో ఇనాగ్రేషన్ చేసేసిన పని ఆల్రెడీ కొబ్బరికాయలు కొట్టి స్టోన్ బోర్డ్స్ కూడా పొద్దున అందరూ కూడా చూసారు అనుకుంటున్నాను. ఎందుకంటే అక్కడ స్టోన్ బోర్డ్స్ కూడా పెట్టి పనులు ప్రారంభించాలని చెప్పి అనుకునే టైంకి ప్రభుత్వం లేకపోవడం వల్ల కాంట్రాక్టర్లు అందరూ కూడా, మీకు తెలిసిందే, కాంట్రాక్టర్లు అందరూ కూడా గత 2 సంవత్సరాలుగా కూడా ఏదైతే బిల్స్ పెండింగ్ ఉన్నాయి, బిల్స్ రిలీజ్ అవ్వట్లేదు అని చెప్పి జిహెచ్ఎంసీ కాంట్రాక్టర్లు కానీ, వాటర్ వర్క్స్ కాంట్రాక్టర్లు కానీ, అలాగే అప్పుడున్న కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్స్, ముఖ్యంగా ఈ ఫండ్స్ అనేవి కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్స్, అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో శాంక్షన్ అయిన బడ్జెట్ కాను ఇప్పుడు 2 సంవత్సరాలుగా కూడా బిల్స్ రావట్లేదని చెప్పి వాళ్ళు పనులు చేయడానికి కాంట్రాక్టర్లు ముందుకు రాలేదు. మేము ఏంటి అంటే రీసెంట్ గా మొన్న బై ఎలక్షన్ కన్నా ముందు ఎలక్షన్ కోడ్ రాకముందు ఆల్మోస్ట్ మేము సెప్టెంబర్ మంత్ లో అదే మసీద్ గడ్డ ఏదైతే ఈ రోజు గొడవ జరిగిందో జవహర్ నగర్ మసీద్ గడ్డ 1,10,00,000తో సీసీ రోడ్ కూడా శాంక్షన్ చేయించుకోవడం జరిగింది జిహెచ్ఎంసీ తరపు నుంచి. ఏదైతే స్థానిక కార్పొరేటర్లకి ఎవ్రీ ఇయర్ ఏదైతే బడ్జెట్ వస్తుందో ఆ బడ్జెట్ లోనే నేను రోడ్ కూడా శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. ఎందుకంటే చాలా సంవత్సరాల క్రితం ఆల్మోస్ట్ 35-40 ఇయర్స్ బ్యాక్ వేసిన రోడ్లు, సివరేజ్ లైన్లు అని చెప్పి అప్పుడు కోటి రూపాయల నిధులతో మాగంటి గోపీనాథ్ గారు సివరేజ్ లైన్ శాంక్షన్ చేస్తే ఇప్పుడు కోటి రూపాయల నిధులతో సీసీ రోడ్ ని కూడా శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. అయితే సీసీ రోడ్లు వేయాలంటే ముందుగా సివరేజ్ లైన్లు వేయాలి కాబట్టి మేము కాంట్రాక్టర్ని బతిమాలి దయచేసి, ఎందుకంటే రోడ్ శాంక్షన్ అయిపోయింది, రోడ్ వేస్తారు, మళ్ళీ రోడ్ బడ్జెట్ వెనక్కి వెళ్ళిపోతుందని కాంట్రాక్టర్ని పదే పదే మేము ఫాలోఅప్ చేస్తూ గత 6 నెలలుగా కూడా ఫాలోఅప్ చేస్తూ మేము అడుగుతూ ఉంటే బిల్స్ రావట్లేదు, బిల్స్ రావట్లేదు అని చెప్పి వాళ్ళు మొన్న వారం క్రితం పనులు స్టార్ట్ చేశారు. ఒకటి మధురానగర్ లో ఉన్న సివరేజ్ లైన్, వెంగళరావు నగర్ సాయి దర్శిని దగ్గర నుంచి మోర్ సూపర్ మార్కెట్ దగ్గర, అలానే జవహర్ నగర్ మసీద్ గడ్డ, ఈ 3 వర్క్స్ అనేవి కాంట్రాక్టర్ కింద వచ్చి అది చేయడం కోసం అని వారం క్రితం రావడం జరిగింది. మధురానగర్ లో ఎప్పుడైతే పనులు మొదలు పెట్టారో, మొదలు పెట్టగానే స్థానిక ఎమ్మెల్యే నవీన్ యాదవ్ గారు మనుషులంట ఎవరో అనుచరులు వచ్చి పనులు ఆపారని చెప్పి కాంట్రాక్టర్ మాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఎవరో ఎమ్మెల్యే గారు మనుషులు వచ్చి పనులు ఆపారు, ఎమ్మెల్యే గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఎందుకు పనులు చేస్తున్నారు అని చెప్పి వాళ్ళ మనుషులు వచ్చి పనులు ఆపారు. ఆపగానే కాంట్రాక్టర్ మాకు ఫోన్ చేస్తే మేము ఒకటే చెప్పాం, వెళ్ళి చెప్పిరండి, ఓకే స్థానిక ఎమ్మెల్యే కాబట్టి మంచికో చెడుకో ఎమ్మెల్యే అయ్యారు కాబట్టి కాన్స్టిట్యున్సీలో డెఫినెట్ గా వెళ్ళి ప్రోటోకాల్ ప్రకారం ఆయనకు చెప్పేది చెప్పిరండి. ఇప్పుడు ఆయన బడ్జెట్ కాదు ఇది, 22లో మాగంటి గోపీనాథ్ గారి బడ్జెట్, బీఆర్ఎస్ ప్రభుత్వంలో శాంక్షన్ అయిన బడ్జెట్ అని చెప్పిరండి అని చెప్పి నేనే కాంట్రాక్టర్ కి చెప్పి వెళ్ళి కలిసేసి రండి అంటే ఆయన వెళ్ళటం జరిగింది. కాంట్రాక్టర్ కూడా వెళ్ళి ఎమ్మెల్యే గారిని కలిశారు. 1 వీక్ నుంచి కూడా మేము చెప్తూ ఉన్నాం, ఏదైతే మసీద్ గడ్డ ముఖ్యంగా రోడ్ ఏదైతే ఉందో రేపు 17 నుంచి రంజాన్ పవిత్ర మాసం స్టార్ట్ అవబోతుంది కాబట్టి వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది. రంజాన్ లోపు పని పూర్తి చేయాలంటే అది, ఎందుకంటే దాదాపు కింద నుంచి పై దాకా పనులు చేయాలి అంటే ఆల్మోస్ట్ 15-20 డేస్ టైం పడుతుంది కాబట్టి పని చేయడానికి ఒక్కసారి మీరు ఏదైతే వర్క్ స్టార్ట్ చేసి డిగ్గింగ్ స్టార్ట్ చేస్తే పాపం పబ్లిక్ ఇబ్బంది పడతారు. స్థానిక మైనారిటీ వాళ్ళు కానీ ఏదైతే మసీదులు ఉన్నాయో మాకు అక్కడ అదే రోడ్లో 2 మసీదులు ఉన్నాయి కాబట్టి ప్రేయర్స్కి వెళ్ళాలన్నా ఇబ్బంది పడతారు. కాబట్టి మీరు వచ్చి ఇమీడియట్ గా పని స్టార్ట్ చేయండి. ఎమ్మెల్యే గారి లాంగ్వేజ్ యూజ్ చేసుకుంటూ నన్ను దూషించడం కూడా జరిగింది. నేను అప్పటికి ఎక్స్ప్లెయిన్ చేసిన ఇది మీ బడ్జెట్ కాదు, 22-23 బడ్జెట్ లో మాగంటి గోపీనాథ్ గారి టైంలో స్టార్ట్ అయిన బడ్జెట్, 2 సంవత్సరాల నుంచి బిల్స్ పెండింగ్ లో ఉండి వాళ్ళు పని చేయలేకపోయారని చెప్పి అప్పటికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా కూడా వాళ్ళు వినటానికి సిద్ధంగా లేక ఆ రూపా అయితే మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడానికి స్టార్ట్ చేసింది నా మీదకి. చేయగానే ఇమీడియట్ గా మా నాయకులు కార్యకర్తలు కూడా అడ్డుకొని ఎందుకు కార్పొరేటర్ మీద చేయి ఎందుకు వేస్తున్నారు, కార్పొరేటర్ ని ఎందుకు అట్లా దూషిస్తున్నారు అని చెప్పి వాళ్ళు అడగటంతో గొడవ మొదలైంది. మొదలై మళ్ళీ మళ్ళీ వాళ్ళే క్లియర్ చేసుకొని మనకేం పాత కక్షలు లేవు కదా, అందరం కలిసి బస్తీల కోసమే కదా పనిచేస్తున్నాము అని చెప్పి పద ఎమ్మెల్యే దగ్గరికి వెళ్దాము, అందరం కలిసి మాట్లాడదామని మమ్మల్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. సరే మాట్లాడదాం, అందరం పని కోసమే కదా మనం చేసేది, బస్తీ కోసమే కదా అన్నట్టు మేము కూడా ముందుకొచ్చి సానుకూలంగా స్పందించి కూడా నేను ముందుకు వెళ్తూ ఉన్నా కూడా నవీన్ యాదవ్ ఎమ్మెల్యే గారు ఒక 50-60 మంది అనుచరులతో వచ్చి రావడం రావడం వేలు చూపించి వీడా వాడా వీడా వీడెవడు ఈడెవడు అని చెప్పి ఇమీడియట్ గా దాడి చేసి కొట్టడం స్టార్ట్ చేశారు. ఫస్ట్ నా ఎమ్మెల్యే నవీన్ యాదవ్ గారే మా పర్సన్ కాలర్ పట్టుకున్నారు, చేయి పట్టుకున్నారు. ఆయన పట్టుకోగానే ఇమీడియట్ గా ఆయన పక్కనున్న వాళ్ళ నేతలు, వాళ్ళ ఫాలోవర్స్ అందరు కూడా మా మనుషుల్ని మీద దాడి చేయడం జరిగింది. నేను ఒకటే అడుగుతున్నా, ఇంత అమానుష్యమైన దాడులు ఎందుకు చేస్తున్నారు? నేను ఒక నవీన్ యాదవ్ గారు ఏదైతే బై ఎలక్షన్ లో నుంచున్నారో మీ మీడియా సాక్షిగా, మీ మీడియా వాళ్ళని కూడా నేను అడుగుతున్నా, ఎందుకంటే మీ మీడియా సాక్షిగా ఆయన అందరూ చెప్పారు నన్ను రౌడీ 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 అని బ్లేమ్ చేస్తున్నాడని. ఇది రౌడీయిజం కాదా? నువ్వు నీ అంతటా నువ్వే స్థానికంగా ఆయన ఉండి in the presence of MLA followers కానీ ఎమ్మెల్యే ఆదేశాల మేరకే వాళ్ళు మా పైన దాడికి వచ్చారు. కాబట్టి ఇది రౌడీయిజం కాదా? నన్ను రౌడీ రౌడీ అని బ్లేమ్ చేస్తున్నారు అన్నారు. ఎవరు బ్లేమ్ చేశారు? ప్రత్యక్షంగా ఆయనే ప్రూవ్ చేసుకుంటున్నారు. ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆయన ఏంటి అనేది ఆయనే ప్రూవ్ చేసుకుంటున్నారు. మేము అసలు అక్కడ ఏం జరిగింది? మేము ఆయన వచ్చారు, కొబ్బరికాయలు కొట్టారు, ఆయన్ని కూడా మేము ఎప్పుడు ఆపలేదు. ప్రోటోకాల్ ప్రకారం ఆయనకు చెప్పాల్సింది చెప్తున్నారు. ఆయనకు సంబంధం లేని వర్క్ కూడా, ఆయనకి ఏ విషయం ఈ సంబంధం లేని వర్క్ కూడా మేము ఆయన పిలవడం జరిగింది. అసలు ఆయన రూపాయి బడ్జెట్ తీసుకురాలేదు ఈ రోజు వరకు. ఎమ్మెల్యేగా గెలిచి ఎన్ని రోజులైంది? 3 నెలలు అయింది. 3 నెలలు అయ్యి నవంబర్ లో ఎన్నికలు జరిగినాయి. ఆ 3 నెలలు కూడా తిప్పి కొడితే 3 నెలలు కూడా అవ్వలేదు, అప్పుడే బడ్జెట్ వచ్చేసింది దానికి. నేను ఎక్కడి నుంచి వచ్చింది ఈ బడ్జెట్? ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరి బడ్జెట్ ఇది? ఎవరి బడ్జెట్ కి నువ్వు షో ఆఫ్ చేసుకుంటున్నావు? నువ్వు వచ్చి కొబ్బరికాయలు కొడుతున్నావు, దేనికి చేసినావు? అయినా కూడా ప్రోటోకాల్ ప్రకారం ఎమ్మెల్యే కదా, ఆ పదవికి మేము గౌరవం ఇచ్చాం. గౌరవం ఇచ్చి మిమ్మల్ని బస్తీలోకి వచ్చి కొబ్బరికాయలు కొడుతున్న ఒక మాట మాట్లాడలేదు. ఒక మేము కనీసం అడ్డు ఏదైతే ఆపడానికి కూడా మేము రాలేదు. అయినా కూడా ఇలా దాడులకు ప్రయత్నిస్తున్నాడు. అంటే ఏం ప్రూవ్ చేద్దాం అనుకుంటున్నారు? ప్రజాస్వామ్యంలో మేము ప్రజల పక్షాన నిలబడి ప్రజల కోసం కొట్లాడడానికి నిరంతరం బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు. ఇప్పుడు నేను స్థానిక కార్పొరేటర్, నాకు ఇంకా ఫిబ్రవరి 10వ తారీఖు వరకు టైం ఉంది. తర్వాత మాకు కమిషనర్ గారు కూడా చెప్పారు, ఎప్పుడైతే ఎలక్షన్స్ జరుగుతాయో మళ్ళీ ఎలక్షన్ వచ్చి కార్పొరేటర్ పదవి వచ్చేంత వరకు ఇన్ఛార్జ్ గా మీరే ఉంటారని చెప్పి కమిషనర్ గారు కూడా చెప్పారు. కనీసం తెలుసుకో, కొత్తగా ఎమ్మెల్యే అయి ఉంటావు, చాలా ఏదో ఎమ్మెల్యే అయితే నాకు ఏదో పెద్ద ఒక వందల వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు అనుకుంటున్నావేమో, కానీ తెలుసుకో, ఫస్ట్ వర్క్స్ ఏంటి తెలుసుకో, ఎవరి స్థాయి ఏంటో తెలుసుకో, ఎవరి ప్రోటోకాల్స్ ఏంటో తెలుసుకో. కనీసం ఇవన్నీ కూడా ఏం తెలియకుండా ఇష్టం వచ్చినట్టు దాడులకి గురవుతాను, దాడులు చేస్తాను, ఇష్టం వచ్చినట్టు ఇలా బిహేవ్ చేస్తానంటే కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఇప్పటికైనా నీ ప్రవర్తన మార్చుకో. ప్రజలు గెలిపించారు, మంచుకో దేనికో ప్రజలు గెలిపించారు కాబట్టి ప్రజల కోసం పనిచేసే నేతగా ముందుకెళ్ళు. అంతేగాని ఇప్పుడు వరకు ఆయనలాగా 2014లో ఓడిపోయి ఇంట్లో కూర్చొని, 2018లో ఓడిపోయినా ఇంట్లో కూర్చునే తత్వం అయితే మాది కాదు. ప్రభుత్వం ఉన్నా ప్రభుత్వం లేకపోయినా మేము ప్రజల్లోనే ఉంటాం, ప్రజల పక్షానే నిలబడి ప్రజల కోసం కొట్లాడుతూనే ఉంటాం. ఏదైతే ప్రజలకి ఈ రోజు సమస్యలు ఉన్నాయో దాని మీద మేము నిరంతరం పోరాడుతూనే ఉంటాం. అలాగే చేతనైతే ఒక రూపాయి బడ్జెట్ తీసుకురా, రూపాయి బడ్జెట్ ప్రభుత్వం అడిగి తీసుకొచ్చి పనులు చేయడం మొదలుపెట్టు. అంతేగాని ఇష్టం వచ్చినట్టు మేము తీసుకొచ్చిన బడ్జెట్లు, మేము తిరిగి నా రిప్రజెంటేషన్స్ మీద, కార్పొరేటర్ రిప్రజెంటేషన్స్ మీద శాంక్షన్ అయిన బడ్జెట్లు, అప్పుడు ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారు శాంక్షన్ చేపించిన బడ్జెట్లు, వాటిని పట్టుకుని నేను కొబ్బరికాయలు కొడతా, నాకు ఇంటిమేషన్ లేదు, నాకు చెప్పలేదు, ఇదేమి ఇదో నాకు అర్థం కావట్లేదు. ఇంకోటి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే జిహెచ్ఎంసి ఏదైతే నేను చెప్పానో కోడ్, ఎలక్షన్ కోడ్ కన్నా ముందు ఫోన్ అయినా చేశామా, లేకపోతే ఎమ్మెల్యే గారు కాల్ చేశారా అని మీరు అడగచ్చు. ఎప్పుడైనా మేము అధికారులతో మాట్లాడతాం, అధికారులని అడుగుతాం ఎప్పుడు ఇనాగ్రేషన్ అవుతుంది, ఎప్పుడు పని స్టార్ట్ అవుతుంది, ఎన్ని రోజుల్లో పని పూర్తి చేస్తారు. ఒకవేళ ఆ పనిలో ఏమన్నా తప్పులు జరిగితే మేము దాని గురించి మాట్లాడడం, అది కూడా అధికారులతోనే మాట్లాడతాం. కానీ కాంట్రాక్టర్లతో మాట్లాడాలు, కాంట్రాక్టర్లను పిలవడాలు ఇవన్నీ కూడా మాకు అసలు ఎప్పుడు కూడా తెలీదు. కాంట్రాక్టర్లు కూడా అదే చెప్తున్నారు, మేము ఫస్ట్ టైం ఒక ఎమ్మెల్యే ఫోన్ చేసి ఇలా పనులు ఆపమని చెప్పడం అనేది మాకు కూడా అర్థం కావట్లేదు మేడం అని చెప్పి కాంట్రాక్టర్లు కూడా చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన రికార్డింగ్ కూడా నేను మీకు ఇస్తాను. కాబట్టి ఇట్లాంటి అటాక్స్ ఏదైతే చేస్తున్నారో ముఖ్యంగా మా పైన, బీఆర్ఎస్ నాయకుల మీద, కార్యకర్తల మీద ఇట్లాంటి అటాక్స్ ఇది ఫస్ట్ టైం కాదు. నవీన్ యాదవ్ ఎమ్మెల్యే కాకముందు 2-3 సార్లు అటాక్ చేశాడు. ఇది ఎమ్మెల్యే అయ్యాక మళ్ళీ చేస్తున్నాడు. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు మేము ఎవ్వరం కూడా ఊరుకుని కూర్చోము. ఇది నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బీఆర్ఎస్ పార్టీ ఒక ఉద్యమం పార్టీ, ఉద్యమ నేతలు ఉండే పార్టీ, ఎవరికి ఇక్కడ భయపడేది లేదు. నీవు స్థానికంగా ఏదో మా నాయకుల మీద అటాక్ చేయగానే ఎవరైతే బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు తిరగడం మానేస్తారని అనుకుంటున్నామేమో, అట్లాంటిది ఏం జరగదు. 100% మేము ప్రజల్లోనే ఉంటాం, ప్రజల పక్షాన్ని నిలబడతాం. మీ రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చిన 6 గ్యారంటీలు అమల్లోకి తీసుకొచ్చేంత వరకు మేము ప్రజల్లోనే తిరుగుతూ ఉంటాం. అభివృద్ధి పనుల్లో కూడా మేము ముందే ఉంటాం. ఒకవేళ కార్పొరేటర్ గా నా పదవి కాలం పూర్తయినా సరే ప్రజల్లోనే ఉండి ప్రజలకు ఏం కావాలో నిరంతరం కూడా ప్రజలకు ఏం కావాలో కూడా నేను తెలుసుకొని ప్రజలతోనే ఉంటానని మరోసారి నీకు గుర్తు చేస్తూ, నీలాగా మేము భయపడి ఇళ్లలో ఉండే వాళ్ళం అయితే కాదు. 100% మేము బయటకు